సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి సువేన్ ఫార్మా ఏదైతే కంపెనీ ఉందో గతంలోనే అనేకమైనటువంటి సంచలనమైనటువంటి వార్తలు ఈ సువేన్ ఫార్మాకు సంబంధించి పర్మిషన్ లేకుండా అనేక కట్టడాలు చేసిరని, కబ్జాలకు కూడా పాల్పడిందని అనేక ఆరోపణలు వస్తూ ఉంటే, మరోపక్క ఉద్యోగస్తులు కూడా ఇందులో నెలసరి అంటే నెల జీతానికి పనిచేసేటటువంటి ఉద్యోగస్తులంతా కూడా ఈరోజు అంటే రోజువారీ కూలీ అనుకోవాలన్నా మరి అది ఏ రకంగా అనేది వాళ్ళు చెప్పిన తర్వాత అది అర్థమవుతుంది మీకు క్లియర్గా. ఇప్పుడు ఉద్యోగస్తులు అయితే మొత్తానికి బయటకు వచ్చి ధర్నా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి, అనేక సంఘాలు కూడా వచ్చి వీళ్ళకి మద్దతుగా నిలుస్తూ ఉన్నాయి. మరి నిజంగా వీళ్ళకి ఏంటంటే పనికి తగ్గ వేతనమే కాకుండా కనీసం మాకు పని కూడా కల్పిస్తలేదని చెప్తా ఉన్నారు. మరి అడిగి తెలుసుకుందాం వీళ్ళకి ఏం జరుగుతూ ఉంది ఇక్కడ. ఏం పేరు మీ పేరు, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నారు?
నా పేరు వచ్చేసి రమేష్. గత రెండు రోజుల నుంచి ఈ సమ్మె చేస్తూ ఉన్నాం. అయినా మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు లేరు. మీడియా వాళ్ళు కూడా సహకరించట్లేరు ఎక్కువ. సరే, మా డిమాండ్లు ఏందో వాళ్ళకి చెప్పినాం. ఏంటిది, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఏ ఇంక్రిమెంట్ పెంచమని. గత టూ ఇయర్స్ నుంచి పెంచట్లేరు. పీఎఫ్లు అది క్లియర్ చేయట్లేరు. పోనీ ఇంక్రిమెంట్లు పెంచుదామంటే అది కూడా లేదు. ఈఎస్ఐ పీఎఫ్లు, నెక్స్ట్ మాకు వీక్లీ ఆఫ్లు అవి కూడా తీయట్లేరు. మాకు వచ్చే జీతం ఎన్ని రోజులు అంటే నెలకు వచ్చేసి ముప్పై రోజులు కూడా పని కనిపించట్లేదు. ఆ ముప్పై రోజులలో కాస్త ఇరవై రోజులు కానీ పని కల్పిస్తుర్రు, పది రోజులు లెస్ చేస్తుర్రు. దానివల్ల మాకు వచ్చేది ఎనిమిది తొమ్మిది వేలు. ఒక్కొక్కరు దూరం నుంచి వచ్చేటోళ్ళు ఇరవై ఇరవై కిలోమీటర్ ముప్పై కిలోమీటర్ డిస్టెన్స్ నుంచి వస్తూ ఉంటారు. వాళ్ళకి పెట్రోళ్ళకేంది, వాళ్ళ పొదుపులకేంది, వాళ్ళ చీటీలకేంది, ఇవన్నీ చూసుకుంటే మళ్ళీ రెంటు, కొంతమంది రెంటుకు ఉంటారు. వాళ్ళకు మూడు వేల ఐదు వందల నుంచి స్టార్టింగ్ ఉంటుంది. ఈ కూరగాయలు, పాల బిల్లు ఇవన్నీ ఉంటాయి కదా, వగైరా వగైరా.
అంటే మీకు గతంలో ఎట్లా ఇచ్చేది శాలరీలు, ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఎందుకు ధర్నా అంటే ఎప్పటి నుంచో కూడా ఇదే విధానం ఉందా, ఇప్పుడు ఎందుకు రోడ్ల మీకు ఎక్కుతా ఉన్నారు మీరు?
రోడ్ల మీద ఎందుకు ఎక్కుతున్నామంటే పని యాజ్ it ఈస్గా నడిపిస్తుర్రు, పని నడుస్తుంది, పని నడవట్లేదని అంటుర్రు. కానీ మాకేందో తెలుసు, పని లోపల ఫ్యాక్టరీ లోపల యాజ్ it ఈస్గా నడుస్తూనే ఉంది, మేము చేస్తూనే ఉన్నాం. మా శ్రమ దోపిడీ దోచుకుంటుర్రు. ఎంప్లాయీ వాళ్ళకేమో జీతాల మీద జీతా జీతాలు పెంచడానికి వాళ్ళకు మద్దతు ఇస్తుర్రు, మాకైతే మద్దతు ఇవ్వట్లేరు.
వాళ్ళకి ఎంత వస్తాయి ఎంప్లాయీస్కి? కొంతమంది
వాళ్ళకు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వచ్చేసి ఐదు వేల పైనుంచే పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు ఇంక్రిమెంట్లు ఉంటాయి. కానీ మాకు పెంచడానికి ఒక సంవత్సరానికి ఒక పన్నెండు వందలే మేము అడిగేది. ఈ రెండు సంవత్సరాల నుంచి పన్నెండు వందలు పెంచడానికి మాకు ముందుకు రావట్లేదు.
మీకు ఇప్పుడు నెల రోజులు పని చేస్తే ఎంత, ఎనిమిది తొమ్మిది వేలు వస్తున్నాయా?
ఎనిమిది తొమ్మిది వేలే వస్తుంది ఎవరికైనా. దాంతో కుటుంబ పోషణ ఎట్లా పోషించలేస్తాం? కూరగాయలు కావచ్చు, ఏదైనా కావచ్చు, పిల్లలకి కార్పొరేట్ సంస్థలలో చదివించుకోవాలంటే ఆ ఎనిమిది తొమ్మిది వేలకు వచ్చే జీతాలతోటి ఏం చదివేస్తాం?
అంటే మీకు జీతాలు ఇవ్వడం వాళ్ళకి ఏమైనా భారంగా మారిందా? ఏమైనా కంపెనీ నష్టాలు ఉందని ఏమైనా చెప్తారా మరి ఇక్కడ మేనేజర్?
కంపెనీ నష్టాలు అంటూ ఏం లేదు. ఆ క్యాప్షన్ కంపెనీవాడు ఇరవై ఐదు వేల మందికి పోషిస్తుండు. దీంట్లో ఒక కంపెనీ నడవకపోతే వాళ్ళు తర్జన భర్జన చేసుకొని యథా యథా యథావిధిగా వాళ్ళు సెటిల్మెంట్ చేసుకుంటారు. కానీ కంపెనీ అనేది లాస్లో ఉండదు, లాస్లో నడవట్లేదు. మాకు తెలుసు ఆ పని ఏందో, ఆ గ్రౌండ్ వర్క్ ఏందో, మేము చేస్తున్నాం, మేము చేసే కష్టం ఏందో వాళ్ళకి తెలుసు. అయినా మమ్మల్ని గుర్తించట్లేరు వాళ్ళు.
గతంలో గత గతంలో కూడా కొన్ని సంవత్సరాల క్రితం ఏదైతే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది ఏదైతే ఉపాధి పొందిరో ఇట్లా ఇట్లా క్లియర్గా సెవెన్ టూ డబల్ జీరో ఏం చెప్తా ఉందంటే గతంలో మీ లెక్క ధర్నాలు చేసినటువంటి కొంతమంది కొంతమంది జనార్దన్ లాంటి వాళ్ళు కానీ అటువంటి వాళ్ళని ఉద్యోగాల నుంచి కూడా తొలగించారు.
గత గతంలో
మరి అటువంటి మిమ్మల్ని ఏమైనా భయభ్రాంతులకు గురి చేస్తారా ఇప్పుడు కూడా?
ఇప్పుడు కూడా వాళ్ళు లోపల తీసుకోపోయి ఏదో బిస్కెట్లు వేసి చిన్న పోరగాళ్ళు తినిపించినట్టే మాట్లాడతారు. ఏంటంటే గతంలో యూనియన్ లేదు, ఇప్పుడు యూనియన్ చేయాలని మేము ఒకటి డిమాండ్ కోరినాం. యూనియన్ చేస్తా అంటారు, రేపు పోయి యాజ్టీజ్గా కలెక్టరేట్ ముట్టడి చేస్తాం. వాళ్ళు యాజమాన్యం వాళ్ళు దిగి రాకపోతే సేమ్ ఏం చేయాలో అదే చేస్తాం. మాకు మా డిమాండ్లు నెరవేర్చాలి.
అంటే మీ పిల్లల చదువులకు ఏమైనా కంపెనీ నుంచి ఏమైనా ఇస్తారా, మీకు ప్రొవైడ్ చేస్తారా డబ్బులు?
వాళ్ళు ఇస్తా అంటుర్రు ఇస్తా అంటారు కానీ ఫస్ట్ మెయిన్ మాకు శాలరీలు తక్కువ వస్తున్నాయి. మా కుటుంబ పోషణ, ఏది అవసరాలు, నిత్యావసరాలు ఏదైనా కావచ్చు, ఇయ్యట్లేరు.
అంటే ఇప్పటివరకు అయితే ఇవ్వలేదు, ఇస్తా అన్నారు కానీ ఇంతవరకు ఇవ్వలేదా? ఇప్పుడు ఇవ్వలే.
రెండు సంవత్సరాల నుంచి ఇంక్రిమెంట్ ఇయ్యట్లేరు. ఎంప్లాయీ వాళ్ళకైతే పెంచడానికి లక్షల కొద్దీ ఇస్తారు. మేము కష్టపడేదేమో మేము.
ఇక్కడ పనిచేసే వాళ్ళంతా ఎక్కడనే వేరే జిల్లాల నుంచి ఉన్నారా, ఇక్కడ స్థానికంగా ఉన్నాడు?
చాలామంది ఉన్నారు అట్లా స్థానికంగా, చాలామంది వేరే ప్రాంతాల నుంచి ఇరవై ముప్పై నలభై కిలోమీటర్ నుంచి డిస్టెన్స్ వచ్చేటోళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ.
స్థానికంగా మీ మీ ఆరోగ్యానికి
దీన్నే నమ్ముకొని దీన్నే నమ్ముకొని పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు దీంట్లో. అయినా వాళ్ళు గుర్తించట్లేరు. ఇప్పుడు అదే వేరే ఫీల్డ్లలో ఉంటే, వేరే వేరే పనులు నేర్చుకొని ఉంటే వాళ్ళు యాజ్ it ఈస్గా ఈ పాటికి పది పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అంటే వాళ్ళ గ్రా గ్రాడ్యుయేట్ ప్రకారం చూసుకుంటే చాలా జీతాలు కూడా పెరిగాయి, వాళ్ళ జీవితాలు కూడా మారాయి. కానీ దీన్ని నమ్ముకొని చేస్తున్నాం కాబట్టి వాళ్ళకు ఫార్మా ఒక పక్క ఫార్మా తీయాలని కూడా చెప్పిర్రు. అయినా మేము దీన్ని సపోర్ట్ ఇచ్చుకుంటా కాపాడకుండా వస్తున్నా కూడా మమ్మల్ని గుర్తించట్లేరు వాళ్ళు, యాజమాన్యం వాళ్ళు.
ఇప్పుడు స్థాని స్థానికంగా ఉన్నటువంటి కొంతవరకు కూడా ఇక్కడ వస్త్రంతాండ కానీ ఇక్కడ పరిసర ప్రాంతాల్లో కొంతమంది ఆరోగ్యం కూడా ఈ కంపెనీ వల్ల దెబ్బతిన్నది.
అవును,
మరి అటువంటి కంపెనీలో మీరు పనిచేస్తున్నారు, మరి మీ ఆరోగ్యాలు సేఫ్గా మీకు హెల్త్ ఇన్సూరెన్స్లు కానీ అట్లా ఏమైనా ఉన్నాయా? మీకు కంపెనీ నుంచి ఏమైనా హెల్త్ ఇన్సూరెన్స్ ఏమైనా?
మాకు ప్రతి అసలు ప్రతి మంత్ ఎవ్రీ మంత్ వచ్చేసి ఈఎస్ఐ అని కూడా చెప్పిర్రు. అయినా మేము బయట ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుంటున్నాం. అంటే ఈఎస్ఐ కటింగ్ చేసుకుంటారు, హెల్త్ పరంగా కూడా చూపించుకోవట్లేరు. ఫ్యామిలీకి మళ్ళీ ఒక్కొక్కరికి ముగ్గురు నలుగురు సిస్టమ్ ప్రకారం నలుగురు ఐదుగురు మెన్షన్ చేస్తే మేము మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్లో పోయి చూపించుకుంటున్నాం. అది ప్రతి నెల మళ్ళీ దా దాంట్లో ఈఎస్ఐ కటింగ్ చేసుకుంటారు శాలరీ నుంచి.
కట్ చేస్తున్నారు.
ఇదేందని అడిగితే మీరు బయట చూపించుకోవాలని అంటారు. ఇదెక్కడి న్యాయం?
అంటే మీకు ఆ డబ్బులు రావట్లేవు.
డబ్బులు రావు. ఈఎస్ఐ చూపించుకుందాం అంటే ఒకరికి ఎలిజిబుల్ అవుతుంది. పోనీ
ప్రధానంగా ప్రధానంగా మీ డిమాండ్ ఏంది అసలు ఇప్పుడు? ఏం ఎంత ఎంత జీతం?
మా డిమాండ్లు ఏంటంటే మా జీతాలు పెరగాలి, మా మా జీతాలు పెరగాలి, నెక్స్ట్ నెలకు ముప్పై రోజులు పని కలిపియాలి,
ఇది మరి స్థానికంగా స్థానికంగా ఇప్పుడు ఏదైతే సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి సువేన్ ఫార్మా కంపెనీ ముందు అరే మీరు సరైనటువంటి జీతాలు ఇయ్యరనైనా, మాకు పని ఇయ్యరనైనా మేము పని చేస్తామన్నా కూడా ఈ కంపెనీ ఏదైతే ముప్పై రోజులు పని, నెలకు ముప్పై రోజులు ఉంటే ఆ ముప్పై రోజులు మేము పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మా జీతాలు మాకు కావాలని వీళ్ళు కొట్లాడుతూ ఉంటే ఆ ఉన్న పనే మేము పదిహేను రోజులు ఇరవై రోజులు మీరు చేసుకొని మీ జీతాలు కట్ చేస్తామని చెప్తా ఉన్నారు.
గ్రాడ్యుయేట్ ప్రకారం మాకు జీతాలు పెంచుకోవాలి,
మరి వీళ్ళ కుటుంబాలు ఎట్లా గడవాలి? ఇప్పుడు సూర్యాపేటలో మారుమూల ప్రాంతాలు లెక్క కాదు, సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలో ఒక సగటు మనిషి జీవించాలంటే ఇరవై వేల రూపాయలు నెలకు ఉండాల్సిందే.
మినిమం ఉండాలి. అవును,
మరి అటువంటి క్రమంలో మరి సువేన్ ఫార్మా కంపెనీ ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులైనా ప్రతిపక్ష పార్టీ నాయకులైనా మరి మీ నాయకులంతా వచ్చి మరి ఇక్కడికి ఉన్నటువంటి పార్టీ ఫండ్లే తీసుకుపోవడమే కాకుండా ఇక్కడ పనిచేసినటువంటి వీళ్ళంతా కూడా మీ ఓటర్లే కాబట్టి వీళ్ళ పక్షాన నిలబడి వీళ్ళ న్యాయబద్ధమైనటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వీళ్ళ జీతాలు ఇప్పియాలి, పని కల్పియాలి, జీతాలు ఇవ్వాలని స్వయంగా అడుగుతూ ఉన్నారు. కంపెనీలో పనిచేసేటటువంటి వాళ్ళకి హక్కు లేదా? మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నేతలు మీ హక్కులు మీరు పొందుకుంటా మీ పార్టీ ఫండ్లు ఏది ఎన్నికలు రాగానే కోట్ల రూపాయల ఫండ్స్ ఇక్కడి నుంచి ఎత్తుకపోతారు కదా, మరి వీళ్ళు పని చేసిన దానికి అడుగుతా ఉన్నారు కదా, మీ పని చేయని వాళ్ళు పని లేని వాళ్ళే కోట్ల రూపాయలు ఎత్తకపోతే పని చేసేటోళ్ళు అడగడంలో ఏమైనా తప్పు ఉందా? కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అయినా సరే, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా సరే, రామిరెడ్డి దామోదర్ రెడ్డి అయినా సరే, పటేల్ రమేష్ రెడ్డి అయినా సరే, ఇంకా సంకినేని వెంకటేశ్వరరావు అయినా ఎవరైనా సరే, ఇక బీసీల కోసం కదులుతా అన్నటువంటి ఒట్టెజాన యాదవ్ అయినా, మీరు వచ్చి ఇక్కడ సూర్యాపేటకు సంబంధించినటువంటి సువెన్ కంపెనీ ముందటికి మీరు వచ్చి వీళ్ళకు న్యాయబద్ధమైనటువంటి డిమాండ్లను నెరవేర్చాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది.
పటేల్ రమేష్ రెడ్డి సార్ అయినా సరే స్థానికంగా మాకు అనుకూలించాలి.
ఎవడో గద్దలు లెక్క వచ్చి ఇక్కడ కంపెనీలు పెట్టుకొని ప్రజల ఆరోగ్యాలు దెబ్బతీసుకుంటా, వీళ్ళ ఆరోగ్యాలు దెబ్బతీసుకుంటా కనీసం ఇక్కడ ఒక గంట నిలబడేటటువంటి పరిస్థితి లేదు. అటువంటి నేపథ్యంలో వీళ్ళు నిత్యం ఇక్కడనే ఉండేటటువంటి పరిస్థితులలో వీళ్ళందరికీ కూడా మీరు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
రెండు రోజుల నుంచి కూడా
వీళ్ళని వీళ్ళని క్లియర్గా ఒకటే చెప్తా ఉన్నారు, మా ఉద్యోగాలు బీకేస్తాం, లేదంటే మిమ్మల్ని తొలగిస్తామని చెప్తే మీ బెదిరింపులకు భయపడమని చెప్తా ఉన్నారు. కాబట్టి వీళ్ళు భయపడకుండా ధైర్యంగా నిలబడరు. కాబట్టి మీ వంతుగా బాధ్యతగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక లీడర్లంతా కూడా వీళ్ళకి ధైర్యం నింపాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇప్పటికైనా వీళ్ళ యొక్క ఈ కంపెనీ కూడా ఒకసారి ఆలోచన చేసి మీ ఉద్యోగస్తులను కాపాడుకుంటే మీ కంపెనీ మంచిగా ఉంటుంది. కానీ లేకపోతే మీ మీకు పని కల్పించాం జీతాలు ఇవ్వమంటే మీ కంపెనీ పరిస్థితి కూడా అదే విధంగా ఉంటుంది. వీళ్ళు ఉండబట్టే కనీసం కంపెనీ ఇక్కడ ఉండేటువంటి పరిస్థితి ఉంది. లేకపోతే వీళ్ళు లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులంతా కలిసి ఈ కంపెనీ తీసేయడం రెండు నిమిషాల పని కాదు ఇక్కడ సూర్యాపేట ప్రజలకి.
రెండు నిమిషాల పని కాదు వాస్తవానికి.
కాబట్టి వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా seven two double zero news హెచ్చరిస్తూ ఉంది.